సుబ్రహ్మణ్యస్వామికి సర్పస్వరూపం ఎలా వచ్చిందో తెలుసా? సుబ్రహ్మణ్యస్వామి శివపార్వతుల మీద అలిగి ఇప్పుడు శ్రీశైలంలో గల శిఖరం మీదకి వచ్చి చేరుకుంటారు. అప్పుడు ఆ శిఖరం మీద సంచరించేటప్పుడు ఆదిశేషు మనవరాలైన శ్రీవల్లి సుబ్రహ్మణ్యస్వామికి కనపడుతుంది. ఆదిశేషు కుమారుడైన కుముదుడు కూతురు ఈ శ్రీవల్లి. ఈ శ్రీవల్లిని బోయరాజైన కిరాతరాజుకు దత్తత ఇస్తాడు. అప్పుడు సర్ప రూపంలో నుంచి మానవ రూపంలోకి అంటే బోయ రూపంలోకి శ్రీవల్లి మారుతుంది. ఆ శ్రీవల్లిని సుబ్రహ్మణ్య స్వామి చూసి నేను వివాహమాడుతాను అని కిరాతరాజును కోరుతాడు. కిరాతరాజు మా బోయ రూపంలోకి మారితేనే పెళ్లి చేస్తాను అని చెప్తాడు. అందుకు సుబ్రహ్మణ్యస్వామి ఒప్పుకుంటాడు. ఇంతలోనే శ్రీవల్లి ఒప్పుకోవటానికి మీరెవరు? మాది సర్పస్వరూపం, సర్పస్వరూపంలోకి మారితేనే నేను పెళ్లి చేసుకుంటాను అని శ్రీవల్లి చెబుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్యస్వామి సర్పస్వరూపంగా మారి ఆదిశేషు మనవరాలైన శ్రీవల్లిని వివాహం చేసుకుంటాడు. అలా సుబ్రహ్మణ్యస్వామికి సర్పస్వరూపం వచ్చింది. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.